మొత్తానికి సినిమా రంగం ఎంచుకున్నావు, కళారంగం ఎంచుకున్నావు.
అవును.
ఆర్ట్స్, నీకు ఆర్ట్స్ అంటే ఇష్టం బాగా ఎంచుకున్నావు.
అవును. అవును. అవును.
సో ఇప్పుడు చూసుకుంటే ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అయింది?
2004, 19 years అయింది.
19 years. సో ఒక నటుడుగా చేస్తూనే మళ్ళీ నీలో ఉన్నటువంటి ఒక దాని అంటారు సృజనాత్మక క్రియేటివ్, దాన్ని ఆ క్రియేటివ్ సైడ్ని కూడా సాటిస్ఫై చేయడం కోసం డైరెక్టర్ అయ్యావు.
యాక్చువల్లీ వచ్చిన డైరెక్టర్ అవుదామని ఏం తెలియకుండా వచ్చా మూర్ఖుడిని. సమ్మగా ఆనిన తర్వాత బేసిక్గా మంచి నటుడిని. మా కెమెరామ్యాన్ అప్పుడు నేను అసిస్టెంట్ డైరెక్టర్గా ఉన్నప్పుడు అదే నువ్వు నటుడుగా వెళ్ళరా పోయి మంచి నటుడు అయితే అంటే ఏ ఫోన్ నేను డైరెక్టర్ని అవుతా అనుకున్నా. టైం దొబ్బిన తర్వాత తెలిసింది అరే ఇది, కానీ నాకు మనసు అక్కడే ఉంది,
డైరెక్షన్ మీదే ఉంది.
డైరెక్షన్ ప్రొడక్షన్ అక్కడే ఉంది. సో దీన్ని వదిలేస్తాను కాదు.
భూమికని జగపతి బాబుని డైరెక్ట్ చేసావు. ఏప్రిల్ ఫులా దాని పేరు?
అది ఎందుకు దానికన్నా ముందు భూమిక గారు నాకు ఎక్కడ పరిచయం అంటే నీలకంఠ గారు నన్ను ఇంట్రొడ్యూస్ చేశారు. ఆ సినిమా ఉంది ఆయన గారు మిస్ అమ్మ. మిస్ అమ్మ అయిపోయిన తర్వాత నన్ను ఇంట్రొడ్యూస్ చేసిన స్ట్రీట్ కార్ నేమ్ డిజైర్ అని ఒక వరల్డ్ రినౌండ్ ఇంగ్లీష్ నాటకం ఉంది. ఆ నాటకాన్ని నేను డైరెక్షన్ ప్లస్ యాక్టింగ్ చేశాను.
స్టేజీ
సో దాంట్లో భూమిక గారు నా ఆపోజిట్ నటించారు.
హైదరాబాద్లో నేను. Okay
2010 July 10th and 11th.
Okay
2011లో who's afraid of Virginia Woolf అని ఇంగ్లీష్ నాటకం డైరెక్షన్ అండ్ యాక్టింగ్ చేశారు.
ఓకే.
ఇళయరాజా గారు సంగీతం ఇచ్చారు దానికి.
అబ్బబ్బా!
దాని తర్వాత అన్ ఈవినింగ్ విత్ షేక్స్పియర్ అని చెప్పి షేక్స్పియర్ 500 బర్త్ యానివర్సరీకి షేక్స్పియర్ నాటకాలు వేసాము.
ఏది మ్యాక్బెత్ ఇట్లాంటివేనా?
అట్లాంటివి చిన్న చిన్న ఇంపార్టెంట్ సీన్స్ ప్లే చేసాం. దాంట్లో నేను 5 వేషాలు వేసా, డైరెక్షన్ కూడా చేశా.
ఓ,
దాని తర్వాత 2013లో జాన్ ఎఫ్ కెనడీ 50th birth యానివర్సరీకి ఇంగ్లీష్ నాటకం రాసి దర్శకం చేసి యాక్టింగ్ కూడా చేశాను. సో ఆ పురుగు ఇంకా ఉంది. థియేటర్ రంగస్థలానికి వైభవం ఇంకా అది
అది వేరు కదా అసలు. దాంట్లో చేసిన వాళ్ళకి దాని నుంచి వచ్చిన వాళ్ళది అది వేరే ఉంటుంది కదా అసలు.
అంతే, అది కంప్లీట్లీ డిఫరెంట్.
ఆ ఫీలింగే వేరు కదా
ఇవాళ కూడా నేను మా ఇప్పుడు నేను యాక్టర్స్ని కూడా ట్రైన్ చేస్తున్నాను కదా, సెలెక్టెడ్ యాక్టర్స్ కొంతమంది ఉన్నారు, I train them.
Still.
అయ్యో అంటే వాళ్ళకి నాకు మెమరీ లేదు సార్ అంటారు. నేను అవన్నీ కాదబ్బా, నీకు అందరిలో మెమరీ ఉంది, I can prove it you అంట. 2-3 months కొంచెం రెగ్యులర్గా వచ్చిపోతా ఉంటే 1 year తర్వాత అంటారు, 2 పేజీలు డైలాగ్ చెప్పేస్తున్నావు సార్ అంటే, మెమరీ లేదన్నావు కదా అన్న, అది ట్రిక్ లేదు సార్ అప్పుడు అన్న. So they enjoy it stages.
So దాన్ని బయటికి తీస్తారనమాట వాళ్ళు. ఇప్పుడు ఏదైతే వాళ్ళు డౌట్ఫుల్గా ఉంటారో.
కాదు అది దానికి రీజన్ ఒకటి ఉంది. ఏంటంటే నేను ఒక ఏదో నా పిచ్చనో నా తప్పు ఉండొచ్చు, ఏమైనా ఉండొచ్చు, నాకు వచ్చి నాకు అవకాశాలు దొరకడానికి చాలా టైం పట్టేసింది. కొందరు ఆర్టిస్టులు ఉన్నప్పుడు మా కళ్యాణ్ చక్రవర్తి, అదే కృష్ణని పిలుస్తున్నా కదా, అర్జున్ రెడ్డిలు కూడా చేసి మంచి వేషం, one of the fine artists అబ్బా, ఎక్స్ట్రాడినరీ ఫైన్ యాక్టర్. అనుపమ స్వాతి అని ఒకటి అమ్మ, this lady who's very popular in different way and for different reasons, but she's such a fantastic friend, she's such a fantastic artist.
రైట్? ఇప్పుడు రాహుల్ రామకృష్ణ ఉన్నాడు, ఇప్పుడు మాహి అని ఒక అమ్మాయి ఉంది, సినిమా హీరోయిన్, పూర్ణశ్రీ అని ఒక అమ్మాయి ఉంది, మనోజ్ నందం, ఇట్లాంటి చాలా మంది ఉన్నారు ఎక్స్ట్రాడినరీ పర్ఫార్మర్స్.
మనోజ్ నందం అంటే అబ్బాయి చైల్డ్ ఆర్టిస్ట్గా ప్రూవ్ చేసుకొని.
సో ఇంతమంది పర్ఫార్మర్స్. ఇప్పుడు మనోజ్ నందం అయితే నేను వర్క్ షాప్ అటెండ్ చేయాలి, రాహుల్ రామకృష్ణ అటెండ్, మిగతా వాళ్ళు ఉన్నారు అటెండ్ చేశారంటే they are doing far better. ఎందుకంటే నేనేదో యాక్టింగ్ నేర్పించేంత స్థాయి నాకు లేదు, కానీ షేర్ చేసుకుంటా కదా ఒపీనియన్స్ నా అభిప్రాయంలో. ఎందుకంటే నేను యాక్టింగ్ అంటే నేను జస్ట్ పర్ఫార్మెన్స్ మాత్రం కాకుండా స్టేజ్ నుంచి వచ్చాను, చదువుకున్నాను అబ్బా ప్రాపర్గా, నాకు సర్టిఫికేట్ లేదు కానీ స్ట్రాస్బర్గ్, స్టానిస్లావ్స్కి అన్నీ కంఠస్థం.
ఓకే.
ఇప్పుడు నేను డైరెక్షన్ డిపార్ట్మెంట్ కాక తర్వాత నేర్చుకోవాలంటే 5 C's of cinematography, shot by shot, cinematic motion, directing actors, ఇవన్నీ పుస్తకాలన్నీ ఎగ్జామ్ పాస్ అయిన
అవి ఏమీ తెలియని వాళ్ళు మన ఇండస్ట్రీలో ఎక్కువ పెద్ద పెద్ద పేర్లు సంపాదించుకున్న వాళ్ళు ఇవన్నీ అదే
అవి తెలియాలని రూల్ లేదు, ఆ ప్రతిభ ఉంటే చాలు. నేను అనేది ఏంటంటే నేను ఆ ప్రతిభని వీళ్ళతో పాటు పంచుకుంటాను. పంచుకున్నందుకు వాళ్ళు they doing such a fantastic job, doing amazing. నేర్చుకుంటే ఇంకా బాగా వస్తుంది అబ్బా.
అదే. సో ఇప్పుడు నువ్వు వచ్చినప్పుడుకి ఈ 15-20 ఇయర్స్లో తెలుగు సినిమానే కాదు, అసలు ఇండియన్ సినిమా అనేది చాలా వరకు టెక్నికల్గా కానీ లేదా క్రియేటివ్ సైడ్ కానీ చాలా మారింది కదా.
మార్పు it's compulsory కదా.
తెలుగు అనేది
నేను భాషకు పరిమితం కాను, ఎందుకంటే నేను పుట్టింది ఒక తమిళ్ ఫ్యామిలీలో,
అవును. నువ్వు ఎస్.
నేను పుట్టింది మహారాష్ట్రలో, పెరిగింది గుజరాత్, పంజాబ్లో. బాగా మోస్ట్.
ఏదో నాన్నగారు ఎక్కడ ఉద్యోగం చేస్తుంటే అక్కడికి వెళ్తూ ఉండేవాడు.
దాని తర్వాత నేను మ్యాక్సిమం టైం అంటే నా ఒక చిన్న అబ్బాయి నుండి కాలేజీ గిరి చదువు అంతా జరిగింది హైదరాబాద్లో. సో నా భాష పరిమితం కాదు, అండ్ భాషతో పరిమితించి కొట్లాడుకునే అవసరం నాకు లేదు. ప్రతి భాష ముఖ్యమే.
భాషలే కదా, అన్నీ ఇక్కడయ్యే కదా.
ఇంకోటి ఏంటంటే నేనైతే ఏం చెప్తానంటే ఒక భాష సరిపోదు, మాతృభాష ఒకటి ఉండాలి, రీజనల్ లాంగ్వేజ్ ఒకటి ఉండాలి, zonal language, regional, zonal, national, international language కావాలి. అది ఏమైనా ఎంచుకోండి.
అదే నేను దీని గురించే మాట్లాడా, అంటే టెక్నికల్గా అటు క్రియేటివ్ సైడ్.
సో తెలుగు సినిమా మారిందండి, అయ్యో అన్ని సినిమాలు అన్ని భాషల్లో ఉన్న లాంగ్వేజ్ ఆ సినిమాలు, సినిమా అనేటువంటిది ఎదుగుతూ ఉందబ్బా.
అంటే నీకు వస్తున్న ఆఫర్లు, నీకు వస్తున్న క్యారెక్టర్లు అవి చూస్తే నీకు మీ క్యాలిబర్కు తగ్గవి.
డార్లింగ్
అంటే ఇప్పుడు నువ్వు ఆల్రెడీ రకరకాల వేషాలు వేస్తున్నావు. ఒక కామెడీ టచ్ ఉన్నటువంటి వేషం వేసావు, అదేం సినిమా F3లో మురళి, బెదురు లంకలో బ్రహ్మగా ఇంకో టిపికల్ క్యాండిడేట్.
F3 Bedurulanka,
ఆ వేషం, ఆ విగ్గు, అది ఒక డిఫరెంట్ గెటప్ అసలు
ఆ గెటప్, క్లాక్ జిందాబాద్.
డిఫరెంట్గా ఉంది.
అవును.
ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ చేస్తున్నావు కదా. అయినా నీ మనసుకు బాగా సాటిస్ఫై చేసినటువంటి క్యారెక్టర్స్ ఇంకా పడ్డాయనే ఫీలింగ్ ఉందా?
అంటే ముందు ఏమనిపించేది, ఒక మంచి వేషం పడాలరా, రామ్ గోపాల్ వర్మ గారి దర్శకత్వంలో మంచి వేషం పడాలరా అనిపించేది.
అయింది కదా.
అయిపోయిన తర్వాత అయిపోయిందని లేదు, ఇంకా కావాలరా అని ఉంటుంది. అందుకే గమ్యాల వెనకాల ఉరికే వాళ్ళకి నేను ఏమంటానంటే గమ్యం వచ్చిందనుకో ఏం చేయాలో అర్థం కాదు, పయనమే ముఖ్యం.
ఆయనతోటి ఎన్ని సినిమాల్లో చేసావు?
13, 14 అయింది. వెబ్ సిరీస్ అన్నీ కలుపుకొని కొన్ని రిలీజ్ అవ్వలేదు
అబ్బబ్బా! అంటే ఎక్కువ ఆయనతోటి అన్ని మిగతా డైరెక్టర్స్ పోలిస్తే ఎక్కువగా ఆయనతోనే ట్రావెల్ అయ్యావు.
మ్యాక్సిమం.
హ్మ్.
సో ఇప్పుడు నాకేంటంటే అక్కడ ఆయన దగ్గర ఏంటంటే ఒక షాట్ ఓకే అయింది, యాక్షన్ కట్, ఇక్కడ కెమెరా ఇక్కడ పెట్టంటారు. సార్ ఓకేనా అంటే
అంటే కొన్ని కొన్ని నిజంగానే ఆయన చేస్తాడా? ఎందుకంటే ఆయన పేరు ఉంటది. కానీ ఆయన శిష్యులే చేస్తుంటారు అని చెప్పేసి అంటారు.
నేను అవన్నీ గురించి నాకు తెలియదు, ఆయన చేసేటప్పుడు ఎలా ఉండేదో చెప్తా.
హ్మ్.
ఇంకోటి ఆయన ఇప్పుడు అలా చేయరబ్బా, నెవర్.
అదే. ఆ!
ఆయన శిష్యులు చేస్తే Ram Gopal Varma film directed by వేరే పర్సన్, is presenter కాబట్టి ఆయన వచ్చేసి ఇట్లా ఇక్కడ పెట్టాను అంటే సార్ ఓకేనా అంటే ఓకే కాకపోతే కెమెరా ఎందుకు మారుస్తా అంటారు.
హ్మ్. మంజు.
అంటే బాగా వచ్చిందా, బాగా బాగా రాకపోతే నేను ఇంకో వన్ మోర్ అంట కదా,
హ్మ్.
అదేంటి సార్ మరి నన్ను పొగడారంటే మీరు పుడింగి కాబట్టి పెట్టుకున్నా అంటారు. సో ఆయన ఇంప్రెస్ చేయడం బాగా కష్టం నాకు. అంటే మిగతా వాళ్ళని ఈజీ అని కాదు, he is very special for me.
హ్మ్.
So నాకు
ఎంజాయ్ చేసేవాడా బాగా ఆయనతో కలిసి వర్క్ చేసేటప్పుడు అసలు?
ఆయనతో ఎంజాయ్ అన్నాను, అది ఒక it's a relief in my life.
ఆ! అంతే. హ్మ్.
సో
అంటే ఆయన పరిచయము, ఆయనతో ట్రావెల్ చేయటం ఆ సినిమాలతోటి అనేది ఒక మీ లైఫ్‌కి సంబంధించి
మా గాడ్ ఫాదర్ అండి, ఆయన లేకపోతే నాకు ఈ స్థాయిలో ఉండేవాడిని కాదు, అసలు ఇంపాసిబుల్ అంతే.
అంతేనా?
ఆయన he transform my life in many ways. One of the most supporting pillars.
ఎట్లా?
2021లో ఒక పర్సనల్ ఇష్యూ అయిపోయి అంత రియలీ ఇన్ బ్యాడ్ షేప్. ఆయన వస్తే you're the luckiest bastard in the world, why you crying అన్నాడు. వాడిని అమ్మ నా బాధ చెప్పుకుంటే ఇట్లా అన్నమైంది. దాని తర్వాత ఆయన పాయింట్ అర్థమైంది, most supportive kind hearted man I known. నాకు తెలిసి ఆయన తర్వాత నేనే అనుకుంటా ఇది నచ్చినట్టు బతుకుతున్నా.
హ్మ్.
సో గట్టి వేషం గట్టి వేషం అంటే నేను నెలకి 2 నెలలకు ఒకసారి ఆయన దగ్గరికి వెళ్ళి ఇంకొక వేషం వేయండి సార్ ప్లీజ్.
అడుగుతానే ఉంటారా? ఆ!
ఆయన వచ్చేసి నేను నా వేరే రూట్లో వెళ్తున్నా, ఎంజాయ్ చేస్తున్నా లైఫ్, మళ్ళీ నువ్వు వచ్చేసి సినిమాది ఆపెన్హైమర్ది ఎందుకు నాకు అవసరమా అంటారు.
హ్మ్.
మీకు అవసరం అని చెప్పట్లేదు సార్, నా స్వార్థం కోసం అడుగుతున్నా.
హ్మ్.
వస్తూ ఉంటే దారిలో మనం వెళ్తున్నప్పుడు రోడ్డు పైకి వెళ్తుంది, కిందకి వెళ్తే రాళ్ళు వస్తాయి, పూలు వస్తాయి, అన్నీ వస్తాయి. పయనం ఇంపార్టెంట్.
అదే. హ్మ్. 'ఖుషిలో' కనిపించావు. కానీ నీకు నాకే అనిపించింది. శ్రీకాంత్ ఏంది ఈ క్యారెక్టర్ ఎందుకు చేశాడని చెప్పేసి. అంతేనా? ఆ క్యారెక్టర్ అంతేనా?
సి డిప్లొమాటిక్గా మాట్లాడడం రాదు నాకు, క్లియరిటీగా చెప్తున్నా. డైరెక్టర్ శివనిర్వాణ గారు నాకు ఇది మూడో సినిమా ఖుషి.
ఆయనతోటి.
ఫస్ట్ మజిలీ ఇచ్చారు, దాని తర్వాత టక్ జగదీష్, దాని తర్వాత సినిమా ఇచ్చారు.
వేషం ఉందా అని అడిగాను. సార్ ఉంది అన్నాడు. దాని తర్వాత ఏదో మాట్లాడింది, అది నాకు ఆయనకు మధ్యలో ఉన్న మాట, అది గర్భగుడి, అది ఎవరితో షేర్ చేయనక్కర్లా. పెద్ద వేషం చిన్న వేషం అని ఉండదు సార్ నాకు. ఆ అవకాశం ఇచ్చినందుకు I'm grateful. ఎందుకంటే ఒక దర్శకుడు మూడో సినిమా కంటిన్యూస్ 1 2 3 మూడో సినిమాలో ఒక ఆర్టిస్ట్ని పెట్టుకోవడం అంటే there must be something nice that I did, hopefully, or he's kind.
అవును. కరెక్టే. అవును. అయ్యుండొచ్చు. అదే మీ ఆయన మైండ్‌లో మీరుండటం.
ఇప్పుడు అనిల్ రావిపూడి గారు ఉన్నారు, గాలి సంపత్ తీశారు, నేను ఉన్నా.
ఏది?
గాలి సంపత్, దాని తర్వాత F3 తీశారు, నేను ఉన్నాను.
హ్మ్.
ఇప్పుడు NBK గారు బాలకృష్ణ గారితో తీస్తున్నారు భగవత్ కేసరి, దాంట్లో నేనున్నా.
భగవంత్ కేసరి. అవునా? హ్మ్.
మూడు సినిమాలు. ప్రవీణ్ సత్తారు గారు ఉన్నారు, 11th hour అని వెబ్ సిరీస్ తీశారు, నేనున్నా.
యెస్. హ్మ్.
దాని తర్వాత ఏం చేశారు, గాండీవధారి అర్జున, నన్ను తీసుకోలేదు దాంట్లో, బాధపడ్డాను.
హ్మ్.
దానికన్నా ముందు గోస్ట్లో ఉన్నా, గాండీవధారి అర్జున లేని ఇప్పుడు మిషన్ తషఫీలో ఉన్నా.
ఓకే. ఆయన ఇప్పుడు అదేదో ప్రొడ్యూస్ చేశాడు కదా!
నా జీవితం
ఇంకో వెబ్ సీరీస్.
అందులో లేను.
లేటెస్ట్‌గా.
ఇప్పుడు ZEE5 వాళ్ళు చేస్తున్నారు కదా, సో నాకేంది, నాకు దక్కేది దక్కుద్ది, అది అతిథులు లేను.
అవునవును. హ్మ్. 'అతిథి' దాని పేరు. ఓకే. హ్మ్.
నాకు దక్కేది దక్కిద్ది, నాకు
అంటే ఇక మనం గూడా ఏంది ప్రతి సినిమాలో మనం పెట్టుకోవాలనే రూల్ అయితే ఏం కాదు కదా!
అలాగే కావాలి.
రూలే కావాలా?
ఆ రూల్ అక్కడ నా స్వార్థం అది. నేను ఒక దర్శకుడు ఒక నిర్మాత సినిమా చేస్తున్నా అంటే నేను ఉండాలి, అది నా స్వార్థం, నా కక్కుర్తి అది.
ఆ! ఉండాలి. హ్మ్. అంతే. హ్మ్. కరెక్టేలే. అది అది ఉండటం మంచిదే గదా!
అది ఉండడం మంచిదో లేదో తెలియదు, నేను అట్లాగే ఉంటా.
అదేలే.
సో నాకు ప్రతి దర్శకుడు ప్రతి భాషలో,
అందరూ మీకు డార్లింగ్ అయిపోతారు నాకు తెలిసి.
ప్రతి ప్రాంతంలో, ప్రతి దేశంలో ఉన్న ప్రతి సినిమా డైరెక్టర్ నిర్మాత నన్ను పెట్టుకోవాలి.
హ్మ్.
అంటే నీకు అంత ఉందంటే నాకు తెలియదు, నేను కష్టపడతా ఉంటాను.
కానీ ఒక తమిళ ఫ్యామిలీలో పుట్టి, తెలుగులో ఒక మంచి పేరు తెచ్చుకొని, తమిళంలో గాని ఇట్లా ఆఫర్‌లు రావట్లేదా అట్లా?
అంటే 2 పాయింట్స్ చెప్తాను. ఒకటి, నేను తమిళ్ మాట్లాడేది రీసెంట్గా నేను కొంచెం బాగా నేర్చుకున్నా, రాయడం చదవడం రాదు నాకు తమిళ్.
యాక్చువల్లీ ఫస్ట్‌లో తమిళ్‌లో చేసినట్టున్నావుగా?
లేదు, నేను తమిళ్లో ఎప్పుడు ఏ సినిమా చేయలేదు.
చేయలేదా?
నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడే నేను 4-5 years అవుతుంది. 1990 2019 నుంచి కొంచెం బిజీ అయ్యాను. సో స్థిరపడ్డది, నేను ఒక ప్లేస్లో స్థిరపడాలి అంటే ఇక్కడ నాకు అవకాశాలు దొరుకుతుంది, నేను షోకేస్ చేయొచ్చు నా టాలెంట్ని.
హ్మ్.
నేను ఏ భాషలో చేస్తాను, భాషకి పరిమితి. ఆయనకి నేను కన్నడ చేశాను, శివరాజ్ కుమార్ సార్తో 2 సినిమాలు చేశాను. ఒకటి కిల్లింగ్ వీరప్పన్ రామ్ గోపాల్ వర్మ గారితో, ఇంకోటి వాసు గారితో చేసింది కవచ.
ఓకే.
నాకు ఆ డబ్బింగ్ కూడా చెప్పాను నేను.
హ్మ్. అప్పటికే వచ్చా మామూలుగా?
అంటే రావడం భాష, అది ఏమంటారు ఇంగ్లీష్లో పదం ఉంది, పాలీగ్లాట్ అని.
పైగా తెలుగుకి కొంచెం దగ్గరగా ఉంటది.
పాలీగ్లాట్ అంటారు. అంటే ఒక భాష నాకు ఇస్తే it doesn't take, నేర్చుకుంటాను నేను. నాకు I'm quick at learning language.
అదే. హ్మ్. హ్మ్. ఓకే. సో, ఇదే స్వార్థంతోటి ఇంకా ఏ ఏ డైరెక్టర్‌లతోటి ఇంకా చేయాల్సి ఉంటుంది.
అందరితో అందరితో ఒక రాఘవేంద్రరావు గారు మరి ఈ తోపు పుడింగిలా మౌంట్ ఎవరెస్ట్, ఆయన పిలిచి ఒక్కసారి ఇక్కడ రా ఇలా చేయని చెప్తే ఏడ్చేస్తాను.
ఆ?
కోదండ రామరెడ్డి గారు, కోడి రామకృష్ణ గారు, Big people man, big.
హ్మ్.
Mani Ratnam గారు, మణిరత్నం గారు, వీళ్ళందరితో చేయాలి.
వాళ్ళతో చేయలేదు కదా! చేశారా? లేరు కదా ఇప్పుడు. కోడి రామకృష్ణ గారైతే లేరు.
నేను అదే అంటున్నానప్పా, ఇప్పుడు నాకు కావాలంటున్నా, వర్కౌట్ అయిద్దా లేదా నాకు సంబంధం లేదు. గురుదత్ సాబ్ ఉండాలి నాకు, మన్మోహన్ సింగ్, మన్మోహన్ దేశాయ్ గారు కావాలి నాకు,
అదే. హ్మ్. అదొక డిజైర్ అది.
బాలచంద్ర గారు.
ఆళ్ళతో చెయ్యాలి అనేది ఒక డిజైరు.
అది వర్కౌట్ అయితే అయ్యింది, లేకపోతే లేదు.
అదే.
నా జీవితాన్ని ఎంత దరిద్రం అంటే కళ్ళ ముందు నేను సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారిని చూడలే, ఆత్రేయ గారిని చూడలే,
సీతారామ శాస్త్రి గారిని కూడా చూడలేదా?
కళ్ళ ముందు చూడలే నేను.
ఓకే. తారసపడలేదు ఎప్పుడు.
విశ్వనాథ్ గారిని నేను డైరెక్టర్ కె విశ్వనాథ్ గారిని చూడలే. అయ్యో నేను ఎవరెవరిని చూడలే, దిలీప్ కుమార్ సార్ని చూడలే. అరే అట్లా కాదు, అంటే నేను శాంతారాం సార్ని చూడలే, గురుదత్ సార్ని చూడలే. అరే వాళ్ళు చనిపోయారా నీ ముందంటే నాకు అనవసరం, I want to meet these people.
అదే.
ఇప్పుడు ఆ స్వేచ్ఛ వచ్చింది కాబట్టి ఎవరి గురించైనా తలుచుకుంటే ఎట్లాగో నంబర్ సంపాదించి వాళ్ళు మెసేజ్ చేసేస్తున్నా, రిప్లై చేస్తే చేశారు, లేకపోతే చేయలేదు.
ఓకే. రాజమౌళితో కూడా వర్క్ చేయలేదా?
అయ్యో ఆయన లైవ్ టెలికాస్ట్ లేదు,
హ్మ్. ఓకే.
కళ్ళ ముందు నేను ఎప్పుడు చూడలే ఆయన.
సో, అంటే ఈళ్ళతోటి గనుక ఆఫర్ వస్తే చెయ్యాలని ఒక ఇదైతే ఉంది కదా! ఆళ్ళతో ఎలా అయితే డిజైర్ ఉందో, ఇది కూడా ఉండడా? ఆ లిస్ట్‌లో ఈయన కూడా ఉండాడా?
ఏదో రాజమౌళి గారు ఆఫర్ ఇస్తే చెయ్యాలని ఉందా?
ఆ! అంటే ఆ లిస్ట్‌లో చెప్పలేదు కదా పేరు.
ఆబ్వియస్ ఇది తప్పబ్బా, తప్పు.
ఇందాక. ఆ! <laughs>
ఎంతమంది పేర్లు చెప్పాను నేను?
ఆ!
సురేందర్ రెడ్డి గారి పేరు చెప్పలేదే, బోయపాటి సింగ్ గారి పేరు చెప్పలేదు.
హ్మ్.
అంటే ఆయనతో చేయనా అంటే ఇంటర్వ్యూ మొత్తం పేర్లు చెప్పడం చేయాలి నేను?
హ్మ్. అట్లా అని కాదులే. ఆ!
ఏ దర్శకుడైనా కానీ పిలిస్తే మహద్భాగ్యం నాకు. కొన్ని పేర్లు చెప్పా, కొన్ని పేర్లు చెప్పినంత మాత్రాన ఇంకోళ్ళ పేర్లు తీయలేదని కదా.
ఒక డైరెక్టర్‌గా నీకు బాగా నచ్చిన డైరెక్టర్ ఎవరు? ఇప్పుడున్న కాంటెంపరరీలో?
రాజీవ్ గారు.
అంతే. నీ గాడ్ ఫాదర్ అంటున్నావు కదా ఆయన.
నేను
అంటే నీకు
వేరే ఏ పేరు తీసినా వాళ్ళు కూడా తీసేది అదే పేరు.
చెబుతారు. <laughs> ఇంక గొడవే లేదు.
గొడవ లేదండి.
అదే. అంటే నీకు సెట్ అయింది కరెక్ట్‌గా. అంతే కదా?
సెట్ నాకు ఆయనకు అదే అంటున్నాను, ఛాన్సాలు అన్న పడదు.
నీ
ఆయన ఎందుకు ఇలా మాట్లాడుతావు? మనం పోయినప్పుడు అన్న సార్ నేను బయలుదేరుతాను సార్ అన్న. శంషాబాద్ దాకా నడప, ఇవన్నీ ఎందుకు కారణాలు చెప్తావు? నువ్వు బయలుదేరాలన్నావు అంటే నీ జీవితంలో ఇంకో విషయం is more important than మీ, నువ్వు వెళ్ళిపోదాం అనుకుంటున్నావు. నువ్వు శంషాబాద్ దాకా ఇట్లా కవరింగ్ చేస్తే నేను నిన్ను నమ్మను అన్నారు.
హ్మ్.
ఓకే సార్ అన్న. మరి ఎందుకు చెప్పావు అన్నాడు. నాకు చెప్పాలనిపించింది చెప్పాను సార్ అన్న. నాకు నచ్చదు, మీకు నచ్చకపోతే నేనేం చేయాలి? మీకు నచ్చేది మీరు చెప్తారు కాబట్టి నాకు నచ్చేది నేను చెప్పిన, మీకు నచ్చితే నచ్చకపోతే ఈ క్లారిటీ నచ్చింది అన్నారు. అంతే.
ఎవరన్నా ఏమన్నా ఈ ఫీల్డ్‌లో నీకు బాగా క్లోజ్ ఫ్రెండ్స్ అనేవాళ్ళు ఉండారా? అయ్యారా?
చాలా మంది ఉన్నారు. లిస్ట్ చెప్తే నేను మర్చిపోతా కొందరి పేర్లు.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ జెమినీ సురేష్, ఎప్పుడు చూసినా mister Srikanth all the best అంటా ఉంటాడు, జెమినీ సురేష్ అంట.
మరి ఆ!
ఇవాళ మెసేజ్ పెట్టి డార్లింగ్ నాకు అప్పు కావాలి 10,000 అని అడిగి.
ఆ!
Ravi Varma, Subhash,
ఆ! okay. Subhash కూడానా?
రావుల రామకృష్ణ, ప్రియదర్శి, సాయి కుమార్ భయ్య.
హ్మ్. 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 హ్మ్.
అసలు సుధాకర్ గారు, శుభలేఖ సుధాకర్ గారు ఉన్నారు కదా, ఏ మనిషి అండి బాబు. ఓజీలో నేను నటించాను, దాంట్లో సుధాకర్ గారు కలిశారు. మాట్లాడి ఆ టీవీలో చూసింది ఆయన్ని, ఫస్ట్ టైం కలిసా.
ఓహ్!
మాట్లాడిన తర్వాత మేము మా గ్యాంగ్ కలుస్తూ ఉంటుంది, వీలైతే మీరు వస్తారా అండి అన్నారు. ఇట్లా అది మీరు ఎవరు నన్ను అంటున్నావు మా ప్రభు, మీరు నన్ను అంటే అది వాళ్ళ స్థాయి, సంస్కృతి అన్నాను నేను.
కలిసారా? ఇంతకు కలిసావా లేదా?
వాళ్ళ స్థాయి చెప్తున్నా కదా. కలిసి ఆయన ఒక పార్టీ ఇచ్చారు.
ఆ!
ఇచ్చినప్పుడు అక్కడికి వెళ్తే ఎవరా గ్యాంగ్ రా అంటే అమ్మో, కోదండరామరెడ్డి గారు,
ఆయన గ్యాంగు. ఆ!
ఎస్ గోపాల్ రెడ్డి గారు, ఆలి గారు,
హ్మ్. హ్మ్.
క్రికెటర్స్ నోయల్ డేవిడ్, మన
నోయల్ డేవిడా?
సాయి కుమార్ గారు, అందరు ఉన్నారు అక్కడ, వెంకటపతిరాజు గారు అందరు.
హ్మ్.
నేనైతే దండాలండి బాబు, ఇంతమందికి ఒకటేసారి దర్శనం అయిపోద్ది, thank you so much, what a lovely human being.
So, దానికెళ్ళటం వల్ల వీళ్ళందరూ కలిసారన్నమాట.
అని అదే అంటున్నా కదా, Beautiful things.
ఆ!
So ఇట్లా ఎంతోమంది ఉన్నారు బాగా క్లోజ్, బాగా క్లోజ్ అంటే బాగా.
ఓకే.
ఇప్పుడు పేర్లు చెప్తుంటే ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో వస్తాయి.
వెళ్తా ఉండు. హ్మ్. మీ తిమింగలాలతో ఎవరు క్లోజ్ కాలేదా? తిమింగలాలని నువ్వు చెప్తుంటావు కదా!
ఒక్క ప్రకాష్ సార్ని, ప్రకాష్ రాజ్ గారిని నేను బాయ్ అంటాను.
హ్మ్.
ఆయన బిజీ అబ్బా, ఆయన 2-3 సార్లు కలిసా. ఎప్పుడు కలిసినా ఏంద్రా పొట్ట ఎట్లా పెంచినా అంటే బాయ్ బాయ్ ఏది కొంచెం 2 క్వశ్చన్స్ అడుగుతా, మెథడ్ యాక్టింగ్ గురించి నేర్పిస్తారు ఆయన. మురళీ శర్మ గారు 2-3 కలిసి ఆయన ఇంకో జోను, నేను హిందీ పోయట్రీ ఏదైనా నేను రామ్ధారి సింగ్ దినకర్ ఇవన్నీ ఉంటే ఆయనతో షేర్ చేసుకుంటాను. రావు రమేష్ గారు ఆయన వెరీ ప్రైవేట్ మనిషి, అంత నేను అడుగుతా ఉంటా, సార్ ఎప్పుడైనా భయ్యా సార్ ఎప్పుడైనా కలుద్దాం కలుద్దాం.
హ్మ్. అంత సోషల్‌గా ఉండరాయన.
ఇట్లాంటి స్టేట్మెంట్స్ నేను పాస్ చేయలేను.
ఓకే.
ఆయన సోషల్గా ఉంటారా అని, ఆయన is very private person అనుకుంటా. నేను కలవడానికి ట్రై చేస్తూ ఉంటాను, కలిస్తే నేను పట్టేసుకుంటా.
హ్మ్.
ఒక సినిమా చేశాను మన నితిన్ గారి సినిమాలో, ఆయనతో పాటు నటించడానికి అవకాశం మళ్ళీ దొరికింది నాకు. So happy, what a performer.
okay. హ్మ్. అప్పుడు ఇంకా పోటా పోటీ అన్నట్టుగా ఉంటది కదా! ఆళ్ళతో కలిసి చేసేటప్పుడు.
పోటా
అంటే పోటా అంటే మనం ఫీల్ అవ్వక్కర్లేదు అది.
అక్కడ నాకేంటంటే నేను ఆయన్ని మింగేయాలని ప్రయత్నిస్తాను, అసలు ఛాన్స్.
అదే. ఆ! ఎవడో. <chuckles>
Because logic ఏంటంటే ఒక ఆర్టిస్ట్గా నేను నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలంటే I have to ఒక ఎక్స్ట్రాడినరీ ప్రతిభ నేను ప్రదర్శించాలి. నేను అక్కడ ఆయన మీద భక్తికి కెమెరా ఆన్ చేస్తే మనమే బుల్డోజర్ అంతే.
అదే. హ్మ్.
అలా చేయకపోతే కనిపిస్తామా వాళ్ళ ముందు?
కరెక్టే. వాళ్ళు గూడా ఏందంటే వాళ్ళ నాన్న ఒక పెద్ద లెజెండ్. అంటే కొంతమంది దాన్ని ఎనక వాళ్ళకి చాలా బరువుగా ఉంటాయి. దాని బరువును మోయటం కష్టం.
ఆ బరువు వాళ్ళకి తెలుసు అబ్బా, నా బరువు నాకు తెలుసు.
ఆ!
నేను అది జడ్జ్ చేసే నాకు what I know is Rao Ramesh Bhaiya is one of the finest artists I've known and what a lovely person he is.
కానీ అదే.
కలిసినప్పుడు మాట్లాడే విధానం, ఆతిథ్యం అంతా brilliant, very nice person.
హ్మ్. Ajay Ghosh గురించి ఏం చెప్తావు?
అయ్యో అయ్యో అయ్యో, నేను ఆయన ఉంటే గొడవ, గోల, రచ్చ, రంబోల.
బెదురులంకలో కలిసి చేశారు కదా! హ్మ్.
ఆయన బ్రాహ్ బ్రో అంట, కృష్ణుడు.
<chuckles>
ఆయన భయ్య రొయ్యలు తిన్న అబ్బా త్రాష్టుడు నీచుడు.
ఎందుకు బాగా తింటాడాయన.
అదే అంటున్నాం కదా, ఎగ్జాజరేటెడ్ ఫన్.
అదేలే. ఆ టైప్‌లో మాట్లాడుకుంటారన్నమాట ఇద్దరు.
ఆ టైప్లో మాట్లాడుకొని, భయ్య సాయంత్రం మరి ఏంటి పరిస్థితి అంటే, తాగను నికృష్టుడు అంటే ఏం పర్లేదు నేను తాగుతా మీరు చూస్తుండండి.
హ్మ్. ఆ!
పర్ఫార్మెన్స్ అండి, కళ్ళు, ఆ గొంతు,
హ్మ్. బెదురులంకలో మాత్రం మంచి మంచి ఆర్టిస్టులందరూ కలిసి పనిచేశారు కదా! హ్మ్. అదొక మంచి
బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్. కార్తికేయతో this is my second film కదా, బంగారం కదా కార్తికేయ. శ్రీ విష్ణు, కార్తికేయ వీళ్ళందరూ like my sons, my boys.
హ్మ్. అదే. అదే. ఇప్పుడు ఈ యంగ్‌స్టర్స్ వాళ్ళు వాళ్ళు ఎంచుకుంటున్నటువంటి సబ్జెక్ట్‌లు గాని,
ఎంచుకోవడం అని అంత సింపుల్గా నేను చెప్ప, కొన్ని కలిసి వస్తే కొన్ని రావు. చావు కబురు చల్లగాను సినిమా ఉందంటే అది కలిసి రాలేదు అంతే.
సామజ గారు
చాలా మంచి సినిమా అది, కలిసి రాలా.
మంచి సబ్జెక్టు.
అయ్యో ఆమని గారితో ఫస్ట్ టైం నేను I madly in love with her.
ఆమనితోటి అసలు ఆ!
నేను మేడం గారు చెప్తా ఉంటా, ఆమని గారు I love you అండి, I love you so much అంటా ఉంటా.
హ్మ్. హ్మ్. ఆ!
వై విజయ గారిని అంట,
హ్మ్.
అన్నపూర్ణమ్మ గారు మమ్మీ నన్ను అంట. వై విజయ్ గారిని అయితే so beautiful I love you అంటే పళ్ళు రాలిపోతాయి అంటారు.
ఆ! <chuckles> ఆ!
ఆమని గారు అయితే my first love అండి ఆల్మోస్ట్.
అంతేనా? ఆ!
ఏం పర్ఫార్మర్ అండి.
అదే. హ్మ్. ఇదే అందులో ఆమె పెర్ఫార్మన్స్ 'చావు కబురు చల్లగా' చూడాల్సిందే. అదివరకు ఆమని వేరు. ఆ సినిమాలో ఆమని వేరు.
అదే అంటాం కదా, ఆమని గారు అక్కడే ఉన్నారు, మనం గుర్తించలా ఇన్ని రోజులు అంతే.
హ్మ్. గుర్తించలే. అదే. కాతే ఆ సినిమా ఆడలేదు. లేకపోతే అది <unintelligible>
కొన్ని ఆడితే కొన్ని, అదే కొన్ని కలిసి వస్తే కొన్ని కలిసి రావండి. దాని గురించి మన ప్రయత్నం ఉందా లేదా, సవ్యంగా ఉందా లేదా అది అంటే చాలు మనకి.
హ్మ్. అదే. ఆ సినిమాలో చూసి కూడా భలే మంచి భలే క్యారెక్టర్ ఏసాడే శ్రీకాంత్.
బాగా మంచి క్యారెక్టర్ అండి, నాకు బాగా ఇష్టం.
ఆ! అదే.
చిన్న క్యారెక్టర్ అండి, నాకు చిన్నది పెద్ద క్యారెక్టర్ కాదు. ఆ డైరెక్టర్ కౌశిక్ అని ఉన్నాడండి. ఆ సినిమా చేసినప్పుడు నాకు 26 ఏళ్ళు.
హ్మ్.
చొక్కా గిక్క ఇట్లా లోపల చూసా, ఏం చూస్తారంటే దీంట్లో ముసలోడు ఎక్కడ ఉండాలిరా.
హ్మ్.
బ్రిలియంట్.
అదే. అలాంటి
వివేకాత్రేయ, హసిత్ గోలి వీళ్ళందరూ బ్రిలియంట్ అండి.
హ్మ్.
అందరు బాగా చేస్తున్నారు. చాలా మంది ఉండాలండి. మా అనిల్ సార్, అనిల్ రావిపూడి గారు
హ్మ్. ఈ 'భగవంత్ కేసరిలో' ఏం క్యారెక్టరు?
ఎవరు చేసాం, ఆయన ఇచ్చారు మనం చేసాం.
అంతేనా? <chuckles>
ఇప్పుడు కాదు బ్రదర్,
అంటే అది కూడా అంటే చిన్న క్యారెక్టరా ఏంటి?
క్యారెక్టర్ ఇస్తే చేసామండి.
అంతే. హ్మ్.
అనిల్ రావిపూడి గారు ఆయన ఎనీ డైరెక్టర్ అండి. మీరు ఒక వంట వండుతున్నారు అనుకోండి, మీకు ఆవాలు ఇష్టం అని చెప్పి 3 కిలోలు ఎత్తారా బిర్యానీలా?
ఫస్ట్ ఆల్ బిర్యానీలో ఆవాలు వేయరు కదా. సో వాళ్ళకి తెలియదా ఏ వంటకంలో ఎవడు ఎంత కావాలో అని చెప్పి.
అవును.
కొన్నిసార్లు అవకాశం దొరకదండి, అది ముందే తట్టు ఉండాలి, ఒకసారి తట్టదేమో చెప్పలేము. సో వాళ్ళు నన్ను సినిమాలో పెట్టుకుంటే మహద్భాగ్యం, లేకపోతే టార్చర్ పెడతాగా.